ఈ భూమి మొత్తం 118 మూల పదార్థాలతో ఏర్పడి ఉంటుంది కదా, అందులో 25వది మాంగనీస్. మాంగనీస్ అనేది మనకి ఒక లోహ ఖనిజము. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీని యొక్క స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే దీని యొక్క కేంద్రకంలో మనకి 25 ప్రోటాన్స్ ఉంటాయి, 30 న్యూట్రాన్స్ ఉంటాయి. సో ఈ కేంద్రకం చుట్టూ 25 ఎలక్ట్రాన్లు తిరుగుతూ ఉంటాయి. సో కేంద్రకానికి మరియు ఎలక్ట్రాన్కి ఉన్న ఆకర్షణ శక్తి వల్ల ఎలక్ట్రాన్లు అనేవి కేంద్రకం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సో కేంద్రకంలో మనకి న్యూట్రాన్స్ అనేవి ఎందుకు ఎక్కువ ఉంటాయంటే దీని యొక్క ఐసోటోప్స్ అనేవి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కాబట్టి మనకి ఇట్లా న్యూట్రాన్స్ అనేవి ఎక్కువ సంఖ్యలో మనకి కనిపిస్తూ ఉంటాయి. సో మాంగనీస్ అనేది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే ఇది తుప్పు పట్టే లోహం, అంటే ఐరన్ లాగా, ఐరన్ అనేది మనకి ఎలా తుప్పు వస్తుందో మాంగనీస్ కూడా సేమ్ అలాగే తుప్పు వస్తుంది. కాబట్టి దీన్ని మిశ్రమ ఖనిజంగా, అల్యూమినియంలో మిశ్రమ ఖనిజంగా వాడడం వల్ల దీని యొక్క తుప్పు పర్సంటేజ్ అనేది తగ్గించవచ్చు. సో దీన్ని సీసం తయారీలో కానీ ఇంకా కొన్ని కొన్ని ఖనిజాల తయారీలో కానీ యూజ్ చేస్తారు, ఎరువుల తయారీలో కూడా యూజ్ చేస్తారు.